సువార్త మొదటి అధ్యాయం ఘనత వహించిన తేవఫిలా ఆరంభము నుండి కనులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా రాయటకు అనేకులు పోనుకొన్నారు గనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకున్నట్టుకు వాటినన్నిటినీ మొదటి నుండి తరచి పరిష్కారంగా తెలుసుకునియున్న నేనును నీ పేరిట వాటిని గురించి వరుసగా రచించుట యుక్తమని ఎంచుతని యూదయ దేశపు రాదైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జకర్యా అను ఒక యాజకుడుండెను అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే ఆమె పేరు ఎలిజబెత్ వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయవిధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండరి ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయి మరియు వారిద్దరూ బహుకాలం గడిచిన వృద్దులైరి జకరియా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్లి ధూపము వేయటకు అతనికి వంతు వచ్చెను ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపుల ప్రార్థన చేయుచుండగా ప్రభు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనపడగా జకర్య అతని చూచి తొందరపడి భయపడినవాడాయను అప్పుడు ఆ దూత అతనితో జకర్య భయపడకము నీ ప్రార్థన వినబడినది నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కనును అతనికి యోహాను అని పేరు పెట్టుదువు అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఇస్రాయిలీలో అనేకులను ప్రభు అయిన వారి దేవుని వైపునకు త్రిప్పును మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిదేయులను నీతిముంతుల జ్ఞానమును అనుసరించటకును త్రిప్పి ప్రభు కొరకు ఉన్న ప్రజలను సిద్దపరచటుకై ఏలియా యొక్క ఆత్మయో శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురను జకర్య ఇది నాకేలాగూ తెలియను నేను ముసలివాడను నా భార్యయు బహుకాలం గడిచినదని ఆ దూతతో చెప్పగా దూత నేను దేవుని సమకముందు నిలుచు గబిరియలను నీతో మాట్లాడుటకును ఈ సువర్తమానము నీకు తెలుపుటకును పంపబడుతుని మరియు నా మాటలు వాటి కాలముందు నెరవేరును నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాటలాడక అని అతనితో చెప్పాను ప్రజలు జకర్యా కొరకు కనిపెట్టుచుండి ఆలయమునందు అతడు ఆలస్యము చేసినందుకు ఆశ్చర్యపడేరి అతడు వెలుపలికి వచ్చినప్పుడు వారితో మాట్లాడలేకపోయినందున ఆలయం నందు అతనికి దర్శనము కలిగినదని వారు గ్రహించిరి అప్పుడతడు వారికి సంజ్ఞలు చేయొచ్చు మోగవాడై ఉండెను అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్లెను ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెత్ గర్భవతి అయి మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభు ఈలాగును చేసననుకుని ఐదు నెలలు ఇతరుల కంట పడకుండెను ఆరవ నెలలో గబ్రియలను దేవదూత గల్లీయలోని నజరేతను ఊరిలో దావిదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను ఆ కన్యక పేరు మరియా ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి దయాప్రాప్తురాల నీకు శుభము ప్రభువు నీకు తోడయ్యున్నాడని చెప్పెను ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత మరియా భయపడకుము దేవుని వలన నీవు కృప పొందితివి ఇదిగో నీవు గర్భము ధరించి కని ఆయనకు ఏసు అను పేరు పెట్టదువు ఆయన గొప్పవాడై సర్వోన్నతని కుమారుడనబరుడును ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును ఆయన రాజ్యము అంతము లేనిదేయుడునని ఆమె చెప్పాను అందుకు మరియా నేను పురుషుని ఎరుగున దాననే ఇదేలాగు జరుగునని దూతతో అనగా దూత పరిశుద్ధాత్మ నీమిదికి వచ్చును సర్వోన్నతుని శక్తి నేను కమ్ముకును గనుక పుట్టబోబువు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్య ముందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది గొడ్రాలనబడిన ఆమెకు ఇది ఆరవ మాసము దేవుడు చెప్పిన ఏ మాట ఏనను నిరర్ధకము కానిరదని ఆమెతో చెప్పాను అందుకు మరియా ఇదిగో ప్రభువు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనను అంతటా దూత ఆమె నుండి వెళ్లెను ఆ దినుములు ఎందు మరియ లేచి యూదా ప్రదేశంలోని కొండసీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్లి జకరియా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్కు వందనము చేసెను ఎలిజబెత్ మరియ యొక్క వందనవచనం వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేశాను అంతటా ఎలిజబెత్ ప్రసిద్ధాత్మతో నిండి కొనదై బిగ్గరగా ఇట్లనెను స్త్రీలలో నీవు ఆశ్రవదింపబడిన దానవు నీ గర్భఫలమును ఆశ్రదింపబడును నా ప్రభు తల్లి నా యుద్దకు వచ్చుట నాకేలాగూ ప్రాప్తించను ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసను ప్రభు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించను గనుక నమ్మిన ఆమె ధనురాలనను అప్పుడు మరియ ఇట్లనను నా ప్రాణము ప్రభువును గనపరుచుతున్నది ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను నా ఆత్మ నా రక్షకుడైన దేవుని ఎందు ఆనందించెను సర్వశక్తి మంతుడు నాకు గొప్ప కార్యములు చేశాను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని ఆయన నామము పరిశుద్ధము ఆయనకు భయపడి వారి మీద ఆయన కనికరము తరతరములు ఆయన తన బాహువుతో పరాక్రమము చూపెను వారి హృదయముల ఆలోచన విషయమే గర్విష్ఠులను చెదరగొట్టెను నుండి బలవంతులను ప్రడద్రోసి దీనులను ఎక్కించను ఆకలి గునిన వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేశెను అబ్రాహమునకు అతని సంతానమునకును యుగాంతం వరకు తన కనికరము చూపి జ్ఞాపకము చేసుకుందనని మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇస్రాయలుకు సహాయము చేసెను అంతట మరియా ఇంచుమించు మూడు నెలల్లో ఆమెతో కూడా ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగి వెళ్లెను ప్రసవ కాలం వచ్చినప్పుడు ఎలిజబెత్ కుమారుని కనెను అప్పుడు ప్రభు ఆమె మీద మహా కనికరముంచిన ఆమె పొరుగువారును బంధువులను విని ఆమెతో కూడా సంతోషించిరి ఎనిమిదవ దినమున వారు ఆ శిశువుకు సున్నతి చేయవచ్చి తండ్రి పేరును బట్టి జకర్యా అని పేరు వానికి పెట్టబోచుండగా తల్లి ఆలాగు వద్దు వానికి యోహాను పెట్టవలనని చెప్పాను అందుకు వారు నీ బంధువులలో ఆ పేరు గల వాడేవడను లేడే అని ఆమెతో చెప్పి వానికి ఏ పేరు పెట్టగోరుచున్నావని వాని తండ్రికి సంజ్ఞలు చేసి అడిగిరి అతడు వ్రాతపలక తెమ్మని వాని పేరు యోహానని వ్రాసను అందుకు వారందరూ ఆశ్చర్యపడిరి వెంటనే అతని నోరు తెరవబడి నాలుగు సడలి అతడు దేవుని స్తు మాటలాడసాగెను అందును బట్టి వారి చుట్టుపట్ల కాపురమున్న కలిగెను ఆ సంగతులన్నీ యూదయ కొండసీమలైనంతటా ప్రచురమాయను హస్తము అతనికి తోడయుండను గనుక ఆ సంగతులను గురించి వినిన వారందరును ఈ బిడ్డ ఏలాంటి వాడగను అని వాటిని మనసులో ఉంచుకునిది మరియు అతని తండ్రి జకరియా పరిశుద్ధాత్మ పూర్ణుడై ఇట్లు ప్రవచించను ప్రభు అయిన ఇస్రాయేల్ దేవుడు స్థుతింపబడునుగాక ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేశను తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగమును అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించి వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేశను దీనిని గురించి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రియైన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకము చేసుకున్నటకును మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన కాలమంతయో నిర్భయలమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయన సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేశను మరియు ఓ శిశువా నీవు సర్వోన్నతిని ప్రవక్తమనబడుతు మన దేవుని మహావాత్సలమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానం ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు మన పాదములను సమాధాన మార్గంలోనికి నడిపించినట్లు చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండి వారికి వెలిగిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించను శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది ఇస్రాయేలునుకు ప్రత్యక్షముకు దినము వరకు అరణ్యములో నుండెను